Biggboss season nine హౌస్లో నిన్న రాత్రి కళ్యాణ్ అలానే భరణి గారికి చాలా పెద్ద గొడవే జరిగింది. ఈ గొడవ మధ్యలో తనూజ వెళ్ళి ఆపడానికి ప్రయత్నించినా అస్సలు కుదరలేదు. ఇకపోతే గొడవంతా ముగిసిన తరువాత తనూజ భరణి గారితో మాట్లాడుతూ, ఇద్దరు ఇష్టమైన వ్యక్తులు హౌస్లో కొట్టుకుంటే ఎలా ఉంటుందో మనసుకి నాకిప్పుడు అర్థమైంది నాన్న అంటూ చెప్తుంది. ఎందుకంటే ఒకవైపు భరణి గారంటే తనూజకు ఎంతో ఆప్యాయత, అలానే ఈ మధ్య కళ్యాణ్ అంటే తనూజకి బాగా ఇష్టమవుతుంది. అలానే కళ్యాణ్కి గెలవమని చాలానే సపోర్ట్ కూడా చేస్తుంది. ఇలాంటి టైంలో వీళ్ళిద్దరూ తిట్టుకోవడం, అరుచుకోవడం తనూజ మనసుని బాగా గాయపరిచిందని చెప్పాలి. ఈ విషయం పైన భరణి గారితో మాట్లాడుతుంటే భరణి గారు తనూజ పైన రెచ్చిపోయారు. నేను ఇప్పటికీ నా కోసం స్టాండ్ తీసుకోకపోతే, గొడవ పాడిన ప్రతి ఒక్కరి దగ్గర సైలెంట్గా ఉంటే నేను ఈ హౌస్కి వచ్చి వేస్ట్ అని ఇంతకు ముందు నువ్వే చెప్పావు, ఇప్పుడు మళ్ళీ నువ్వే ఇలా మాట్లాడుతున్నావు. నీకిష్టమైన వ్యక్తి ఆపోజిట్లో ఉంటే ఇలా మాట్లాడతావా తనూజ అనేసరికి, లేదు నాన్న, అప్పుడు నేను దివ్య కోసం మాట్లాడాను, ఇప్పుడు దివ్య కోసం కాదు కళ్యాణ్ కోసం మాట్లాడుతున్నాను. దివ్య కళ్యాణ్ నాకు ఒకటి కాదు, అలానే మీ ఇద్దరిది నేను తప్పు అనట్లేదు. నాకు కళ్యాణ్ అన్న మీరన్నా ఇద్దరు ఇష్టమే కాబట్టి ఇద్దరు ఇష్టమైన వ్యక్తులు కొట్టుకుంటే నాకు బాధగా అనిపిస్తుందని చెప్తున్నానంటూ తనూజ క్లారిటీ ఇచ్చింది.